Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ మేము వచ్చేసాము శ్రీ మహి స్టోర్ కండి. ఇది కూకట్పల్లిలో లొకేట్ అయింది. వీళ్ళది వచ్చేసి కంప్లీట్గా dresses, 2 piece, 3 piece, frocks, long gowns ఇవి దొరుకుతాయి. వీళ్ళది వచ్చేసరికి కంప్లీట్గా స్టోర్ చెప్పాను కదండి, మంచిగా లేటెస్ట్గా ఏవైతే మనకి 2 పీస్ కానీ 3 పీస్ కానీ సమ్మర్కి పర్టికులర్లీ మాకు దుప్పట్టాతో పాటే కావాలి అనుకుని చాలామంది ఉంటారు. సో వాళ్ళకి ఇక్కడ అన్ని రేంజెస్లో అన్ని ఫ్యాబ్రిక్స్లో దొరికేస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకి బేస్డ్ ఆన్ డిజైన్ 10% 20% వరకు ఆఫర్ కూడా పెట్టారు. సో అవి ఏంటి, దేని మీద ఆఫర్ ఉన్నాయి అనేది మీరు కొంచెం వీడియోలోకి వెళ్తే క్లియర్గా అర్థమవుతుంది. సో అలాగే మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మనం ఇంకా కలెక్షన్స్ చూసేద్దాము.
హాయ్ అండి, welcome to Srimahi women's wear అండి. మా స్టోర్ వచ్చేసి వెంకటేశ్వర నగర్, జగద్గిరి గుట్ట అండి, నియర్ బై కూకట్పల్లి. మా కలెక్షన్ చూడండి, 3 పీస్ సెట్ అండి, రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Top bottom dupatta 599 only. ఇది ప్యూర్ కాటన్లో కలీ ప్యాటర్న్ అండి, 1199 ఓన్లీ. ఇది కూడా కాటన్లోనండి, ప్యూర్ కాటన్ అండి, 3 piece set 1199 only. ఇది Roman silk fabric 3 piece set 1299. ఇది పార్టీ వేర్ 3 పీస్ సెట్ అండి, డార్క్ షేడ్లో వచ్చింది, మంచిగా గ్రీన్, 3 పీస్ సెట్ 1499. మంచి వైన్ షేడ్లో వచ్చిందండి, రామా గ్రీన్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది, 1499 అండి. మస్టర్డ్ ఎల్లో అండి, కాంట్రాస్ట్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, బాటమ్ దుపట్టా 1499. 599 ఓన్లీ అండి.
అది వచ్చేసి బాటమ్.
బాటమ్ దుపట్టా సెట్ అండి, 3 పీస్ సెట్, రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది కూడా 599. M to XXL sizes ఉంటాయండి.
ఇది కూడా 599 అండి. ఇది అనార్కలి ప్యాటర్న్ అండి, ప్యూర్ కాటన్లో వస్తుంది. M to XXL sizes. Fabric అయితే చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ డ్రెస్ అండి. ఇది కూడా ప్యూర్ కాటన్. ఇది కూడా అనార్కలి ప్యాటర్న్ అండి. నెక్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది, నెక్ లైన్. ప్యూర్ కాటన్ ఉంటుంది. 1199 ఓన్లీ అండి. ఆల్ ఓవర్ డ్రెస్ చూడండి. ఇది రోమన్ సిల్క్లో వస్తుంది అండి ఫ్యాబ్రిక్. నెక్ యోక్ పార్ట్లో కొంచెం డిఫరెంట్గా ప్యాచ్ వచ్చింది, చాలా బాగుంది. దుపట్టా సెల్ఫ్ బాటమ్ అండి. 1299 ఓన్లీ. ఇది పార్టీ వేర్ పీస్ అండి, చాలా బాగుంది. వైన్ కలర్
విత్ మగ్గం వర్క్తో సహా వచ్చేసిందండి.
వర్క్ చాలా బాగుందండి. M to XXL sizes ఉందండి. కాంట్రాస్ట్ వచ్చింది దుపట్టా రామా గ్రీన్లో, బాటమ్ కూడా రామా గ్రీన్లో వచ్చింది, చాలా బాగుందండి.
బాటమ్ గ్రీన్ సూపర్గా
M to XXL size, price only 1499 అండి. ఇది గ్రీన్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా M to XXL size. Work చూడండి ఎంత బాగుందో. పర్ల్ వర్క్ వచ్చి thread
ఇటు embroidering work
embroidering work వచ్చింది. M to XXL size. ఇది దుపట్టా కోటాలో వచ్చింది, బాటమ్ మెరూన్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది. M to XXL sizes 1599 ఉంది.
mustard yellow with super colour combination pink.
pink Organza వచ్చిందండి దుపట్టా, బాటమ్ పింక్ వచ్చింది. M to XXL sizes 1499 only. ఇది కూడా బాగుందండి. ఎల్లో వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో, డీటెయిలింగ్ not work వచ్చి మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. M to XXL sizes. Banarasi dupatta వచ్చింది, గ్రీన్ బాటమ్ కాంట్రాస్ట్ వచ్చింది. 1499 ఓన్లీ అండి. ఇది బ్లూ షేడ్లో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి గజీ సిల్క్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది ఈ ఫ్యాబ్రిక్. వర్క్ కూడా చాలా బాగా వచ్చింది, కాంబినేషన్ బాగుందండి. మెరూన్ వచ్చింది దుపట్టా, బాటమ్ కూడా మెరూన్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది. M to XXL sizes 1599 ఉంది. మా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకు 10% డిస్కౌంట్ ఉందండి ఎంఆర్పి పైన.
All over India free shipping ఉంది. ఇది చాలా బాగుందండి. Shimmer fabric, light blue వచ్చింది, మగ్గం వర్క్ వచ్చింది.
with మగ్గం.
దుపట్టాకి మంచిగా స్కాలప్ బార్డర్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది. ఇది కూడా బాగా కొంచెం డార్క్ షేడ్లో. బాటమ్ కూడా షిమ్మరే అండి. M to XXL sizes 1799 only. మాది ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, ఫాలో చేయండి. యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, శ్రీమయి ఉమెన్స్ వేర్ అని. ఇది మంచి మల్ కాటన్లో వచ్చిందండి, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి ఇట్లాంటి ఫ్యాబ్రిక్స్ చాలా బాగుంటాయి. ఆలియా కట్ వచ్చింది, ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చిందండి, ఎంబ్రాయిడింగ్. దుపట్టా కూడా ప్యూర్ మల్ కాటన్ వచ్చింది, బాటమ్ కూడా మల్ కాటన్లోనే వచ్చిందండి. మంచి ప్రీమియం కలెక్షన్ అండి. 1699 ఓన్లీ అండి. All over India free shipping కూడా చేస్తామండి మేము. స్టోర్ విజిట్ చేయండి, స్టోర్ విజిట్ చేసి ఇంకా నంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూసుకోవచ్చు. ఇది కూడా మల్ కాటన్లోనే అండి, చాలా బాగుంది. ఎంబ్రాయిడింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ప్రింట్ అండి, చాలా బాగుంది. ఆల్ ఓవర్ లైనింగ్ ఉంటాయండి నేను చూపించిన సెట్స్ అన్నిటికీ. మల్ కాటన్లోనే దుపట్టా వచ్చింది, బాటమ్ కూడా మల్ కాటన్లోనే. All over dress M to XXL sizes. Price వచ్చేసి 1799 ఓన్లీ అండి. All over India free shipping కూడా చేస్తాం. వీలైన దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. స్క్రీన్ పైన నంబర్ ఇస్తాం, స్క్రీన్ షాట్ పెట్టండి నచ్చిన వాటికి. ఇది కూడా కాటన్లోనండి, చాలా బాగుంది. కొంచెం బాగా ట్రెండింగ్ ఉంది. ఒక్కసారి టాప్ చూడండి, చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. దీంట్లో S to XXL వచ్చాయండి. దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది, మల్ కాటన్లోనే వచ్చింది దుపట్టా కూడా. సెల్ఫ్ వచ్చింది బాటమ్. ప్రీమియం కలెక్షన్ ఉంటుందండి మా దగ్గర. ఓన్లీ అండి. All over India free shipping అండి. స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకు 10% డిస్కౌంట్ ఇస్తాము. ఇది 999 అండి. మా దగ్గర ఎప్పటికీ ఆఫర్ ఉంటుందండి. ఇది బయటతో కంపేర్ చేస్తే మా ప్రైస్ కొంచెం రీజనబుల్లే ఉంటుంది. 3 పీస్ సెట్, బనారసి దుపట్టా వస్తుంది. వీ నెక్ వచ్చిందండి, చాలా బాగుంది. M to XXL size, 999 only.
దీని మీద కూడా 10% డిస్కౌంట్ ఉండిద్ది.
దీనిపైన కూడా 10% డిస్కౌంట్ ఉంటుంది మేడం, 999 పైన. ఇది కూడా 999 మేడం. మంచి ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. గోల్డ్ కలర్ వచ్చింది combination. All over India free shipping కూడా చేస్తామండి మేము. స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి 10% డిస్కౌంట్ ఇస్తాము. ఇది కూడా 999, చాలా బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి రోమన్ సిల్క్ ఉంటుందండి.
M to XXL sizes. ఇది పింక్లో ఫ్లోరల్ వచ్చిందండి, డార్క్ పింక్. నెక్ లైన్ కూడా కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది నెక్ లైన్కి. 999. ఇది కూడా. ఇది బ్లూ వచ్చింది, నావీ బ్లూ పైన ఫ్లోరల్ వచ్చింది, చాలా బాగుంది. ప్రీమియం కలెక్షన్ ఉంటుందండి. క్వాలిటీ విషయంలోనైతే మంచి క్వాలిటీ ఉంటుంది మా దగ్గర. 999 ఉంది. ఇది మెరూన్ అండి, మంచి పర్ల్ వర్క్ వచ్చింది. 999 ఓన్లీ. గ్రీన్ షేడ్లో, గ్రీన్లో వచ్చింది, కాంట్రాస్ట్ దుపట్టా, సెల్ఫ్ బాటమ్ వచ్చిందండి. 999 ఓన్లీ. ఇది మంచి పింక్లో చాలా బాగుంది. యోక్ పార్ట్కి వర్క్ వచ్చిందండి, మంచి pearl work. M to XXL size, 999 only. ఇవి సెమీ పార్టీ వేర్ టాప్స్ అండి. వాటికన్ సిల్క్లో వస్తాయి, విత్ పాకెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇది మొత్తం మగ్గం వర్క్ వస్తుంది టాప్కి. M to XXL sizes ఉంటాయి.
Only టాపేనండి అది.
ఓన్లీ టాప్ ఇది. 999, 20% డిస్కౌంట్ అండి. ఇది ఏ లైన్ కట్లో వస్తుంది, విత్ పాకెట్ ఉంటుంది. ఇది కూడా M to XXL sizes.
With మగ్గం వర్క్.
మగ్గం వర్క్ ఉందండి, మంచిగా ఉంది మగ్గం వర్క్. ఇది హ్యాండ్ వర్క్ ఉంటుందండి అంతా. ఇది కూడా ఏ లైనే అండి. నేను చూపించేవన్నీ 999, 20% డిస్కౌంట్ అండి టాప్స్. ఈ వర్క్ కూడా చాలా బాగుందండి. ఏ లైన్ కుర్తీస్ ఇవన్నీ. మంచి ప్యారెట్ గ్రీన్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. M to XXL sizes. ఈ షేడ్ అయితే చాలా బాగుందండి, lavender shade. 999, 20% discount. మంచి ఆనియన్ పింక్లో Vatican silk fabric. M to XXL sizes, 999, 20% discount అండి. డిఫరెంట్ డిఫరెంట్ మగ్గం వర్క్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఈ టాప్ కూడా చూడండి, మంచి పింక్ అండి, చాలా బాగుంది. 999, 20% డిస్కౌంట్ అండి.
చాలా బాగుందండి. మెరూన్ డిఫరెంట్గా వచ్చింది టాప్. 999, 20% discount.
One more colour.
దీంట్లో ఇంకో కలర్ అండి. M to XXL sizes ఉన్నాయండి అన్నిట్లో. ఇది మంచి మస్టర్డ్ ఎల్లో అండి. యోక్ పార్ట్లో డిఫరెంట్గా వర్క్ వచ్చింది, బాగా మగ్గం వర్క్, థ్రెడ్ వర్క్, హ్యాండ్స్కి కూడా వచ్చింది వర్క్. 999, 20% discount అండి. చాలా బాగుందండి. దాంట్లో ఇంకో వన్ మోర్ కలర్ పింక్, చాలా బాగుంది. ఇది రోమన్ సిల్క్ పైన ఒరిజినల్ మిర్రర్ వర్క్ అండి. కొంచెం అంగరేఖ ప్యాటర్న్లో వచ్చింది. మంచి వైన్ కలర్ మీద గ్రీన్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఇటు
999, 20% discount. దాంట్లోనే ఇంకో కొంచెం డిఫరెంట్ అండి. జస్ట్ యోక్ పార్ట్కి ఒరిజినల్ మిర్రర్ వర్క్స్ వచ్చాయి. 999, 20% discount. M to XXL sizes. Maroon అండి. దాంట్లోనే వన్ మోర్ కలర్. ఇదంతా ఇది మొత్తం not work madam, చాలా బాగుంది. ఇది కూడా
super embroidering work
embroidering work. 999, 20% discount. దీంట్లో one more colour dark navy blue, చాలా బాగుంది. ఇది కొంచెం డిఫరెంట్ ఫ్రాక్ టైప్ మేడం, చాలా బాగుంది. ఇది విచిత్ర సిల్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. నార్మల్ విచిత్ర సిల్క్లో వచ్చినట్టు కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది fabric. 1199, 20% discount. M to XXL sizes. ఈ జార్జెట్ పైన మేడం ఫ్రాక్ డిఫరెంట్గా వచ్చింది, ఫ్రిల్స్ కూడా
విత్ మగ్గం వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు విత్ ఫిల్స్ మొత్తం
మగ్గం వర్క్ వచ్చింది. 999, 20% discount. ఇది కూడా సారీ, ఇది 999 కదండి, 1199, 20% discount. ఇది కూడా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఏనండి. మంచిగా ఆలియా కట్ షేప్ వచ్చింది. ఇది మంచి వర్క్ వచ్చిందండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి చాలా బాగుంది.
ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఆల్ ఓవర్ లైనింగ్ ఉంది. 1199, 20% discount. ఇవి ఫ్రాక్స్ అండి కాటన్లో. 999, 20% discount madam. ఇది మంచి మల్ కాటన్లో ఉంటాయండి, ప్యూర్ కాటన్ ఉంటుంది బాగా. M to XXL sizes. 999, 20% discount. అది ఇది కూడా చాలా బాగుందండి, వైన్ కలర్.
1199, 20% discount. ఇవి georgette frocks madam, 699 only. M to XXL sizes.
One more colour.
ఇది కూడా 699 ఓన్లీ మేడం. దాంట్లోనే కలర్ 699 ఓన్లీ. ఇది కూడా 699 మేడం. ఇది ఆలియా కట్ వస్తుంది మేడం కొంచెం. ఇది కొంచెం ప్రైస్ 750. ఇది అకూబా ప్యాటర్న్ మేడం, 960 only madam. ఇది హ్యాండ్స్ కూడా మంచిగా ఉంటాయి. ఇది కలంకారీ ప్యూర్ కాటన్ అండి, 960 ఓన్లీ. బటర్ఫ్లై మేడం ఇది 960 ఓన్లీ. ఇది షిమ్మర్ టిష్యూ అండి, 960 only. Ikat cotton frock 960 only. ఇది ఆలియా కట్ ఫ్రాక్ ఉందండి, ప్రైస్ వచ్చేసి 780 ఓన్లీ. ఇది కాటన్ ఫ్రాక్స్ అండి, చాలా బాగున్నాయి. Khadi cotton, M to XXL sizes. Hands కూడా చాలా బాగా వచ్చాయండి. షార్ట్ రాకుండా 3/4 స్లీవ్స్ వచ్చాయి. M to XXL sizes. దీంట్లో వన్ మోర్ కలర్ ఉంది, బ్లూ. 960 ఓన్లీ అండి. All over hot set collection ఉందండి. ఇది ఏ లైన్ కట్ లాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. టూ సైడ్ పాకెట్ వస్తుంది, ప్యూర్ కాటన్ అండి. కాలర్ నెక్ వస్తుంది, బాటమ్ కాంట్రాస్ట్ వస్తుంది. M to XXL sizes ఉన్నాయి. ప్రైస్ 1299, 20% డిస్కౌంట్ ఉందండి దీనిపైన. ఇది ప్యూర్ ఖాదీ కాటన్ అండి, మంచి గ్రీన్ నెక్ లైన్లో ఒరిజినల్ మిర్రర్ వర్క్ వచ్చింది. M to XXL sizes ఉన్నాయి. బాటమ్కి పాకెట్ ఉంటుందండి దీనికి. 1299, 20% డిస్కౌంట్. ఇది కూడా ఇది రయాన్లో ఉందండి, పాకెట్ ఉంది దీనికి కూడా. కాట్ సెట్ ఇది, మంచి బ్లూ పైన ఫ్లోరల్ వచ్చింది. బాటమ్ కొంచెం ప్లాజో టైప్ వస్తుంది. 599 ఓన్లీ, దీనికి డిస్కౌంట్ లేదు మేడం. ఇది కూడా కాట్ సెట్ రయాన్లో బ్లాక్ అండ్ వైట్ వచ్చింది కాంబినేషన్, విత్ పాకెట్ ఉంది. బాటమ్ ప్లాజో టైప్ వస్తుంది కొంచెం. 599 ఓన్లీ, దీనికి డిస్కౌంట్ లేదండి. ఇది కాట్ సెట్ అండి, M to 3XL ఉన్నాయి దీంట్లో.
విత్ లైనింగ్ ఉంటుంది, ప్రీమియం ఉంటుందండి ప్రోడక్ట్ ఇది. 1199, 20% డిస్కౌంట్ అండి దీనికి. చాలా బాగుంది ఇది కూడా. ఇది మంచి మల్ కాటన్లో ఉంది, కొంచెం డిఫరెంట్గా వచ్చింది. వీనెక్ వచ్చి కాట్ సెట్, మంచి పోల్కా డాట్స్ వచ్చాయి. బాటమ్ 799 ఓన్లీ, దీనికి డిస్కౌంట్ లేదండి. ఇది కూడా మంచి కాటన్లో, మల్ కాటన్లో 799 ఓన్లీ. ఇది కూడా బాటమ్ డిస్కౌంట్ లేదండి దీనికి కూడా. ఇది చాలా బాగుందండి, lavender shade, M to XXL sizes, pocket వస్తుంది బాటమ్కి, టాప్కి, బాటమ్కి కూడా పాకెట్ వస్తుందండి దీనికి. 1199, 20% డిస్కౌంట్ అండి ఇది. స్టోర్ విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు. ఇంకా నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఇది హెవీ రేయాన్లో వస్తుంది కాట్ సెట్, మంచి కాలర్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఫ్రంట్ కూడా కట్ వస్తుంది మంచిగా, లైట్గా ప్లాజో ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇది ప్రైస్ వచ్చేసి 1199, 10% డిస్కౌంట్ అండి ఇది. దాంట్లోనే వన్ మోర్ షేడ్ అండి, ఇది చాలా బాగుంది. ఇది ప్రీమియం ఉంటుందండి product. 1199, 10% discount. Bottom, top and bottom same వస్తుంది. ఇది కూడా మంచి పింక్లో, onion pink floral, M to XXL sizes అండి ఇవన్నీ. 1199, 10% డిస్కౌంట్. ఇది కూడా చాలా బాగుందండి, మంచి పింక్ కలర్, పాకెట్ వస్తుంది. బాటమ్ 1299, 20% డిస్కౌంట్. మంచి ఖాదీ కాటన్లో చాలా బాగుంది కాట్ సెట్, విత్ పాకెట్ వస్తుంది. బాటమ్ 999 ఓన్లీ. దీని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి నచ్చిన డ్రెస్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు ర్యాపిడో త్రూ కూడా మేము డ్రెస్సెస్ సెండ్ చేస్తామండి. నియర్ బై కూకట్పల్లి ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. ఓకే, thank you అండి.